పచ్చి కొబ్బరిని తినడం వల్ల శరీరానికి copper, selenium, iron, potassium, magnesium, phosphorus, zinc పుష్కలంగా లభిస్తాయి. విటమిన్ సి, ఫోలేట్ కొబ్బరిలో ఎక్కువగా కనిపిస్తాయి. అయితే చాలామంది ఉదయాన్నే పచ్చి కొబ్బరి తింటే కడుపు నొప్పి, దగ్గు వంటి సమస్యలు వస్తాయని సంకోచిస్తుంటారు. కానీ పరగడుపున వారానికి మూడు సార్లు చిన్న పచ్చి కొబ్బరి ముక్కను తింటే శరీరానికి చాలా ఉపయోగాలు ఉన్నాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. పచ్చి కొబ్బరి తింటే కలిగే ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాము. పచ్చి కొబ్బరిలోని పీచు పదార్థం జీర్ణక్రియ ప్రక్రియను వేగవంతం చేయడానికి ఉపయోగపడుతుంది. పచ్చి కొబ్బరితో శరీరంలో మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది కనుక గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. పచ్చి కొబ్బరిలో ఉండే పోషకాలు థైరాయిడ్ సమస్యను రాకుండా అడ్డుకుంటాయి. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. పచ్చి కొబ్బరిలో జీర్ణక్రియను డైజెషన్ మెరుగుపరిచే పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి తిన్న ఆహారాన్ని తొందరగా జీర్ణం చేయడానికి చక్కగా పనిచేస్తాయి. ఇవి జీర్ణాశయాన్ని శుభ్రపరిచి పేగులలో పేరుకుపోయిన మలాన్ని తేలికపరిచి అజీర్తి సమస్యలను, మలబద్ధకం, కాన్స్టిపేషన్ సమస్యను తగ్గిస్తాయి. డయాబెటిస్ను తగ్గిస్తుంది. పచ్చి కొబ్బరిలో యాంటీఆక్సిడెంట్స్, యాంటీఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్తంలోని చక్కెర స్థాయిలను అదుపులో ఉంచి డయాబెటిస్ డయాబెటీస్ ను తగ్గించడానికి పనిచేస్తాయి. ఇవి డయాబెటిస్ పూర్తి స్థాయిలో నివారించడానికి, తగ్గించడానికి చక్కగా పనిచేస్తాయి. క్యాన్సర్ను నిరోధిస్తుంది. పచ్చి కొబ్బరి క్యాన్సర్తో పోరాడే సామర్థ్యాన్ని సైతం కలిగి ఉంటుంది. ఇవి శరీరంలో క్యాన్సర్ కణాల వృద్ధిని తగ్గించి క్యాన్సర్ను నిరోధిస్తుంది. పచ్చి కొబ్బరిలో అధిక మొత్తంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ను నిరోధించడానికి సహాయపడుతుంది. మూత్ర సంబంధ వ్యాధులు నయం చేస్తుంది. శరీరంలో పేరుకుపోయిన మలిన పదార్థాలను తేలికగా బయటకు పంపించడానికి పచ్చి కొబ్బరి చక్కగా పనిచేస్తుంది. మూత్ర సంబంధిత వ్యాధులను నయం చేస్తుంది. మూత్రాశయాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. శరీర బరువును తగ్గిస్తుంది. పచ్చి కొబ్బరిలో ఉండే యాంటీవైరల్, యాంటీ ఫంగల్ గుణాలు శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచి శరీర బరువు తగ్గడానికి చక్కగా పనిచేస్తాయి. శరీర బరువును అదుపులో ఉంచి శరీరానికి మేలు చేసే పోషకాలను అందిస్తాయి. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. పచ్చి కొబ్బరిలో అధిక మొత్తంలో antiviral, anti bacterial, anti fungal గుణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి వ్యాధులతో పోరాడే శక్తిని అందించి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. డొట్ పచ్చి కొబ్బరి మంచి ఎనర్జీ బ.
పచ్చి కొబ్బరి మంచి ఎనర్జీ బూస్టర్గా పనిచేస్తుంది. గుట్ ఇది చెడు కొలెస్ట్రాల్ను మంచి కొలెస్ట్రాల్గా మారుస్తుంది. పచ్చి కొబ్బరిని తీసుకోవడం వల్ల గ్యాస్, ఎసిడిటీ, అజీర్ణం, మలబద్ధకం సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. మధుమేహం రాకుండా ఉండాలంటే రోజూ పచ్చి కొబ్బరిని తినండి. పచ్చి కొబ్బరిలో ఉన్న కొలెస్ట్రాల్ గుండెకు సంబంధించిన జబ్బులు రాకుండా చేస్తుంది. దీనిలో ఉండే కీటోజెనిక్ గుణాలు అల్జీమర్స్ వ్యాధి వ్యాపించకుండా చేస్తాయి. రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. కొబ్బరి వల్ల చర్మంపై ముడతలు, మచ్చలు తగ్గుతాయి. ఇందులోని ఐరన్ రక్తహీనతను తగ్గిస్తుంది. ఇందులో ఉండే ఫైబర్ వల్ల జీర్ణ సమస్యలు రావు. మలబద్ధకం సమస్యను దూరం చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరిలో ఎక్కువగా ఉండే సెలీనియం, మెగ్నీషియం హ్యాపీ హార్మోన్ల ఉత్పత్తిని పెంచి ఒత్తిడిని తగ్గిస్తాయి. ఇది మంచి మూడ్కు కారణమవుతాయి. అంతేకాదు ఒత్తిడి, ఆందోళన వంటి సమస్యలను తగ్గిస్తాయి. నిద్రలేమిని తొలగిస్తాయి. మంచి నిద్రకు కారణమవుతాయి.